హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహేష్. ఈరోజు కల ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసా. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.
ఈరోజు మనం పోయిన బర్త్ సర్టిఫికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను. ముందుగా మనం డిజీ లాకర్ గూగుల్లోకి వెళ్ళి డిజీ లాకర్ అని టైప్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనకి ఫస్ట్ వస్తుంది చూడండి, డిజీ లాకర్, దీన్ని క్లిక్ చేయండి. డైరెక్ట్గా ఇప్పుడు మీరు లాగిన్ ఆప్షన్ ఈ చివరిని పైన లాగిన్ ఆప్షన్ ఉంటుంది, దానికి ప్రెస్ చేయండి. ఇప్పుడు మీరు మొబైల్ నెంబర్తోనే లాగిన్ అవ్వచ్చు, లేదంటే ఆధార్తోనే లాగిన్ అవ్వచ్చు. ఈ ఆధార్ ఆప్షన్లో ట్రై యూజింగ్ ఆధార్ అని ఉంది కదండి, ఇది ప్రెస్ చేయండి. ఇది ప్రెస్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ టైప్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, కంటిన్యూ ప్రెస్ చేయండి. మామూలుగా డిజీ లాకర్కి నేను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ పిన్ అడిగింది, లేకపోతే కొత్త పిన్ క్రియేట్ చేసుకోవాలి. కొట్టిన తర్వాత ఇక్కడ వెరిఫై కొట్టండి. పిన్ ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన ఏమైనా డ్రైవింగ్ లైసెన్స్ ఇవి నేను యాడ్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇక్కడ right left side search document అని ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మీరు బర్త్ సర్టిఫికేట్ కొట్టి సెర్చ్ కొట్టండి. ఇందులోని మీకు ఒక నిమిషం, బర్త్ సర్టిఫికేట్ సెర్చ్ చేసిన తర్వాత ఇందులో మన స్టేట్ ఎక్కడుందో చూసుకోవాలి. ఇక్కడ రిజిస్టర్ జనరల్ అని ఉంది కదా, ఇది మన బర్త్ అండ్ డెత్ ఇందులో వస్తాయి. ఇది సెలెక్ట్ చేసి బర్త్ సర్టిఫికేట్ సెలెక్ట్ చేసి ఇక్కడ మీ రిజిస్టర్ నెంబర్ ఉంటుంది, బర్త్ సర్టిఫికేట్కి సంబంధించిన రిజిస్టర్ నెంబర్. ఆ రిజిస్టర్ మన డీటెయిల్స్ సేమ్ ఉండి బర్త్ రిజిస్ట్రేషన్ నెంబరు ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చాడు కదా, ఈ ఎగ్జాంపుల్లో ఉన్నట్టు బర్త్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. సేమ్ అదే అలాంటి నెంబరు మన దగ్గర జిరాక్స్ ఉన్నా సరే ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తే మన నెంబర్ కొట్టేసి చేసిన తర్వాత ఇక్కడ గెట్ డాక్యుమెంట్ అని కొట్టాడు. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బర్త్ సర్టిఫికేట్ అనేది చూపిస్తుంది. మీరు ఇందులోంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, కలర్ జిరాక్స్. సరిపోతుంది. Thanks for watching. Bye.